అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అయితే చూపించబోతున్నాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, ఇల్లు పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. అలాగే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుంది. మంచి మంచి విజయవాడలో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అయితే మన ఛానల్ అప్లోడ్ చేయబడతాయి. ఇక ఈ యొక్క హౌస్ వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి లొకేషన్ యనమల కుదురు లొకేషన్లో అయితే ఉందండి. అలాగే మనకి ఇది పడమర ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ హాల్ అనమాట. ఇది మనకి మొత్తంగా యాభై ఆరు గజాల్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ అండ్ సీలింగ్ చూసుకోవచ్చు. అండ్ ఇది న్యూ కన్స్ట్రక్షన్ అండి, కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్. అలాగే మనకి ఈ ఇంటికి వాస్తు ప్రకారం ఉత్తరం వైపు డోర్ కూడా ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు బెడ్రూమ్ నుంచి. అండ్ ఇంకా ఈ యొక్క హౌస్ కి కొలతల పరంగా చూసుకుంటే కనుక పద్నాలుగున్నర వెడల్పు, ముప్పై ఐదు లోతు అండి. మొత్తం టోటల్ గా యాభై ఆరు గజాల్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ చూసుకోవచ్చు, డిజైనింగ్ ఈ విధంగా ఉంది. మనకి పడమర ఫేసింగ్ నుంచి మెయిన్ ఎంట్రన్స్ లో హాలు, తర్వాత బెడ్రూమ్, తర్వాత కిచెన్. అలాగే చివర్లో వచ్చేసి మనకి వాష్రూమ్, వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే ఉత్తరం వైపుగా మనకి సందు కూడా ఇవ్వడం జరిగింది. అండ్ మనకి వెస్ట్రన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇక ఫైనల్ గా కాస్ట్ పరంగా చూసుకుంటే కనుక ఇరవై మూడు లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి ఈ యొక్క హౌస్ ప్రైస్ అనేది. ఎవరికైనా సరే విజయవాడ యనమల కుదురు లొకేషన్ లో ఇరవై మూడు లక్షల బడ్జెట్ లో సింగిల్ బెడ్రూమ్, యాభై ఆరు గజాల స్థలంలో కట్టినటువంటి కొత్తగా కట్టినటువంటి ఇండిపెండెంట్ హౌస్, పడమర ఫేసింగ్ లో ఉన్నటువంటిది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇంటి ఎదురుగా మనకి ఇరవై ఒక్క అడుగుల వెడల్పు ఉన్నటువంటి రోడ్డు అయితే అవైలబుల్ ఉంది. సో ఫుల్ డీటెయిల్స్ అన్ని చెప్పానని అనుకుంటున్నాను. ఇంకేదైనా మిస్ అవుతే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్ ఎవరికైనా ఈ రిక్వైర్మెంట్ పరంగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా వాళ్ళకి మీరు ఒక మంచి ప్రాపర్టీని సజెస్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారనమాట. So please do subscribe. Thank you for watching. Tata, bye, see you.